ఈ వీడియోలో మనం చంద్రుడు యొక్క అమావాస్య పున్నములు ఎందుకు కలుగుతాయో, అలాగే పరమశివుని శిరస్సు పైన చంద్రుడు ఎందుకు ఉంటాడు అనే విషయాలను బ్రహ్మవైవర్త పురాణము ఆధారంగా తెలుసుకుందామా. చంద్రునికి 27 మంది భార్యలు ఉన్నారు. వారంతా బ్రహ్మదేవుని కుమారుడైన దక్షుని కుమార్తెలు. చంద్రుని భార్యల పేర్లు వరుసగా అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష మఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి అనువారు. వారిలో రోహిణి చాలా అందగత్తె, రసికురాలు. ఆమె తన శృంగార చేష్టలతో చంద్రుని వశము చేసుకొన్నది. రోహిణి ఇంటికి వెళ్ళిన చంద్రుడు ఇతర భార్యల ఇళ్లకు వెళ్ళేవాడు కాదు. అందువలన రోహిణి తప్ప మిగిలిన అక్కచెల్లెండ్లందరూ తండ్రి దగ్గరకు వెళ్ళి చావు కంటే గొప్పదైన సవతిబాధను చెప్పుకొన్నారు. అందువల్ల దక్షుడు కోపముతో చంద్రుని మంత్రపూర్వకముగా శపించాడు. దక్ష శాపమునకు భయపడి పరుగెత్తిన చంద్రునికి క్షయ వ్యాధి వచ్చింది. ఆ క్షయవ్యాధి వల్ల ప్రతిదినము చంద్రుడు క్షీణించుచు దుఃఖితుడాయెను. తన యొక్క సగము శరీరము క్షీణించగా శంకరుని అతడు శరణువేడెను. శంకరుడు బాధలలో ఉండి తనను శరణు పొందిన చంద్రుని చూసి దయతో అభయము ఇచ్చాడు. శంకరుడు అతని క్షయ రోగ ముక్తుని చేసి తన కపాల స్థలమున స్థలమును ఇచ్చాడు. చంద్రుడు శివుని అనుగ్రహము వలన అమరుడై భయవిముక్తుడు కాగా శివుని తలపై నుండెను. ఇలా చంద్రుడు తలపై ఆభరణముగా ఉన్నందువలన శివుడు చంద్రశేఖరుడయ్యాడు. సమస్త దేవతలలో సమస్తలోకములలో శివుని వలె శరణు కోరిన వారిని రక్షించువాడెవడు లేడు. దక్షకన్యలు తమ భర్త ముక్తుడు అయ్యాడు అని మరలా ఏడ్చుచూ మహాతేజస్వి తండ్రి అయిన దక్షుని దగ్గరకు వెళ్ళి మాటిమాటికి రొమ్ము కొట్టుకొనుచు పెద్దగా దుఃఖించారు. అట్లే దైన్యము గల ఆ దక్షకన్యలు దీనులను రక్షించువాడును బ్రహ్మదేవుని పుత్రుడైన దక్షునితో ఈ విధముగా అనిరి. తండ్రి, భర్త సౌభాగ్యము కలిగి ఉండుడని ఇంతకుముందు నీవే మా అందరినీ ఆశీర్వదించావు. ఇప్పుడు మంచి గుణములు కల మా భర్త మా నుండి దూరమైనాడు. కళ్ళు ఉంటేనే ప్రపంచము చీకటిగా ఉన్నది లేనిది తెలుస్తుంది. అట్లే మాకు ఇప్పుడు భర్త యొక్క ప్రాధాన్యము తెలిసినది. స్త్రీలకు భర్త కంటివంటివాడు. అతడే ఆధారము, ప్రాణములు, సంపద.
ఈ సంసారమనే సముద్రములో సేతువు వంటివాడు. ధర్మార్థ కామ మోక్షములను చతుర్వర్గములు పొందుటకు భర్తయే కారణము. అతడే స్త్రీలకు ఆ నారాయణుడు. వ్రతము సనాతన ధర్మము. భర్త అంటే పడనివారికి వారు చేసిన సమస్త కర్మములు వృథా కాగలవు. సమస్త పుణ్యతీర్థములలో చేసిన స్నానములు, సమస్త యజ్ఞములలో ఇచ్చిన దక్షిణలు, సమస్త దానములు, సమస్త పుణ్యములు, సమస్త వ్రతములు, అన్ని విధములైన నియమములు, భగవదర్చన, ఉపవాస దీక్షలు, అన్ని విధములైన తపస్సులు భర్త పాదసేవ యొక్క 16వ కళకు సమానము కావు. బంధువులందరికీ ఇష్టమైనవాడు అయిన కుమారుడు భర్త యొక్క అంశస్వరూపము. అందువలన భర్త ఆరుగురు పుత్రుల కంటే గొప్పవాడు. మంచి కులములో పుట్టని స్త్రీ భర్తను ద్వేషించును. ఆమె మనస్సు ఎప్పుడును చంచలమై పరపురుషుని యందు నిమగ్నమై యుండును. భర్త మంచివాడైనా, చెడ్డవాడైనా, పతితుడైనా, రోగి అయినా, దుష్టుడైనా, ధనహీనుడైనా, యువకుడైనా, ముసలివాడైనా పతివ్రతయైన స్త్రీ అతనిని వదలివేయదు. అటువంటి భర్తను ఏ స్త్రీ అయితే ద్వేషించునో, వదలివేయునో, ఆ స్త్రీ సూర్యచంద్రులున్నంతవరకు నరకములో పడి ఉంటుంది. అక్కడ కుక్కలంత ఎత్తైన పురుగులు ఆమెను రాత్రింబగళ్ళు తింటూ ఉంటాయి. ఆమె చనిపోయిన వారి పసను, మాంసమును తింటూ, దాహము అయినప్పుడు మూత్రము తాగుతూ ఉంటుంది. తరువాత 1000 కోట్ల జన్మలు గద్దగాను, 100 జన్మలు పందిగాను, 100 జన్మలు పులిగాను, ఆ తరువాత పూర్వసుకృతము వలన మానవ జన్మనెత్తి విధవగానో, బీదస్త్రీగానో, రోగముతో బాధపడుతూనో ఉంటుంది. అందువలన బ్రహ్మదేవుని పుత్రుడైన ఓ తండ్రి, నీవు మా కామమును తీర్చు, భర్త దానమును చేయుము. నీవు బ్రహ్మదేవునివలె సృష్టించుటకు, రక్షించుటకు, మరల సృష్టించుటకు సమర్థుడవు. ఈ విధముగా తనను వేడుకొనుచున్న పుత్రికల మాటలు విని దక్షప్రజాపతి శంకరుని దగ్గరికి వెళ్ళాడు. శంకరుడు దక్షుని చూడగానే లేచి నమస్కరించాడు. దక్షుడు తనకన్నా వయస్సులో చిన్నవాడు, అల్లుడు అయిన శంకరునికి ఆశీస్సులిచ్చి, తన పూర్వకోపమును వదిలిపెట్టి, తనకు నమస్కరిస్తున్న శివునితో ఈ విధముగా అనెను. ఓ శంభు, నాకు మిక్కిలి ప్రియమైన వాడు, నా పుత్రికలకు ప్రాణములకన్న మిన్నయైన వారి భర్త, నా అల్లుడు అయిన చంద్రుని నాకు ఇచ్చివేయుము. లేకపోయినచో నేను నీకు భయంకరమైన శాపము ఇస్తాను. ఎవరు కూడా దీనిని తప్పించలేరు. దక్షుని ఈ మాటలు కృపానిధి శరణాగత రక్షకుడైన శంకరుడు విని అమృతముకంటే చల్లనైన మాటలు పల్కెను. శివుడిట్లు పల్కెను: దక్షుడా, నీవు నన్ను భస్మము చేసినా, లేక నాకు శాపము పెట్టినా, శరణాగతుడైన చంద్రుని మాత్రము వదిలి పెట్టలేను.
శివుని ఈ మాటలు విని దక్షుడు కోపముతో శపించబోయాడు. శంకరుడప్పుడు ఆపదల నుండి తప్పించు విష్ణుమూర్తిని మనస్సులో తలచుకున్నాడు. అందువలన విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ వేషములో శివదక్ష ప్రజాపతుల దగ్గరికి రాగా వారిద్దరూ వృద్ధ బ్రాహ్మణ వేషములో ఉన్న గోవిందునికి నమస్కరించారు. విష్ణుమూర్తి వారి ఇద్దరికి శుభాశీస్సులు తెలిపి శంకరునితో ఈ విధముగా అనెను. శంకరుని మాటలు సర్వభావములు తెలిసిన భగవంతుడు విని శంకరుని శిరస్సుపై ఉన్న చంద్రుని వేరు చేసి దక్షునకు ఇచ్చేశాడు. క్షయవ్యాధితో ఉన్న చంద్రుడు శివుని శిరస్సుపై ఉండేవాడు. వ్యాధి సహితుడైన చంద్రుని విష్ణుమూర్తి ఈయగా దక్షుడు సంతోషించి అతనిని స్తుతించాడు. విష్ణుమూర్తి చంద్రుడు ఒక పక్షములో క్రమముగా సంపూర్ణుడగునట్లు ఇంకొక పక్షములో క్షీణించునట్లు చేసి వారికందరికీ వరములిచ్చి తన గోలోకమునకు తిరిగిపోయెను. దక్ష ప్రజాపతి హరి తనకు ఇచ్చిన చంద్రుని తీసుకొని తన కూతుళ్లకు మరల అప్పగించాడు. చంద్రుడు నాటి నుండి తన భార్యలందరితో కలిసి మెలిసి తిరుగుచు అందరిపై సమాన దృష్టితో ఉండెను. ఇలాగ దక్ష శాపం వల్ల చంద్రునికి క్షయవ్యాధి వచ్చింది. విష్ణుమూర్తి వరం వల్ల ఒక పక్షం క్షీణిస్తూ మరి ఒక పక్షములో పరిపూర్ణము అవుతాడు. దీనినే మనం అమావాస్య పున్నమి అని అంటాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.